హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము కేటరింగ్ స్టైల్లో సింపుల్గా రెడీ చేసుకుని టేస్టీ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉప్మాని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు లేని వాళ్ళు పల్లీలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లంని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలానే 2 పచ్చిమిర్చిని, ఒక టమాటాని కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3.5 కప్పుల వరకు నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఇందులోని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ నీళ్లు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ మసిరి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం నుంచి లో ఫ్లేమ్ మీదకి సెట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద రవ్వను వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. కంటిన్యూస్గా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది రవ్వ అయితే. ఇలా రవ్వ అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్ మీద ఈ రవ్వ ఉప్మా కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే 2-3 నిమిషాలకి ఈ విధంగా గట్టిపడుతుందండి. చూసారు కదండి, ఇలా కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న నెయ్యి కొత్తిమీర మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి ఉప్మా అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే కేటరింగ్ స్టైల్లో ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.